ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి వచ్చి రాగానే శంభో శంకర అని చెప్పి దేవుని స్మరిస్తుందని అనుకుంటున్నారా? అదే మన వ్లాగ్ అదేనండి. ఈ రోజైతే నేనైతే పూజ చేశాను. 13 రకాల పువ్వులు, ఒక్కొక్క పువ్వు కూడాను 13 ఉండాలన్నమాట. అది ఈ పూజ విశేషము. ఇది మన ఆది దంపతులైన శివపార్వతులకు చేస్తే చాలా మంచిదండి. శివుని కోసం పార్వతి ఎంతగానో పరితపించింది కదా, ఎన్ని పూజలు చేసిందో, ఎన్ని నోములు వచ్చిందో కదా. అందులో మనం గోరింత చేసినా కూడా మన పంట పండినట్లే.
ఈ పూజ శివుని భక్తురాలు భక్తి శ్రద్ధలతో 13 రకాల పువ్వులను శివునికి అర్పించుకొని ఈ విధంగా సమర్పించుకొని ఈ విధంగా కోరిందట. మొదటి పువ్వుతో మోక్షాన్ని ఇవ్వమని, రెండవ పువ్వుతో బ్రాహ్మణ జన్మనివ్వమని, మూడవ పువ్వుతో ముత్తైదవతనాన్ని ఇవ్వమని, నాలుగవ పువ్వుతో అందచందాలను ఇవ్వమని, ఐదవ పువ్వుతో ఐదవతనాన్ని ఇవ్వమని, ఆరవ పువ్వుతో ఆనందాన్ని ఇవ్వమని, ఏడవ పువ్వుతో కడుపు చల్లదనాన్ని ఇవ్వమని, ఎనిమిదవ పువ్వుతో ఇష్టమైన సంతానాన్ని ఇవ్వమని, తొమ్మిదవ పువ్వుతో దొడ్డ గుణాన్ని ఇవ్వమని, 10వ పువ్వుతో పరువు ప్రతిష్టలను ఇవ్వమని, అదే 11వ పువ్వుతో పొరుగు మంచితనాన్ని ఇవ్వమని, 12వ పువ్వుతో పార్వతి సన్నిధిని ఇవ్వమని, 13వ పువ్వుతో పరమ సౌఖ్యాన్ని ఇవ్వమని ఈ విధంగా కోరిందంటండి. ప్రతి కోరికని నెరవేర్చారంట ఆది దంపతులు. ఎందుకు
మనం నీళ్ళతో అభిషేకం చేస్తేనే శివుడు అంత పొంగిపోతాడు కదా, మనల్ని అంత చల్లగా చూస్తాడు. అంత అభిషేక ప్రియుడు మన శివుడు. అదే పువ్వులతో చేస్తున్నాం ఇక్కడ. అది మనం శివునికి ఇష్టమైన పువ్వులు అయితే ఇంకా మంచిది. ఎవరికైనా దొరికినట్లుంటే వాటిని కూడా మనము సమర్పించుకోవచ్చు. ఇంట్లో ఒక పూజ జరిగిందంటే మనకి ఒక పీస్ఫుల్నెస్ వస్తుంది, మనసుకు ప్రశాంతత అనిపిస్తుంది. ఎన్ని బాధలున్నా కూడాను ఆ దేవుడి మొహం అక్కడ పూజ జరిగింది అక్కడ చూసినట్లుంటే అదొక వైబ్రేషన్లా అనిపిస్తుంది అదనమాట.
నేనైతే ఫుల్గా ముగ్గులు పెట్టుకున్నాను. మా చిట్టు ఉంది కదా, అస్సలు ఎక్కడ ముగ్గులు కూడాను నీట్గా ఉంచలేదు. ముగ్గు పిండి చూస్తే అదేటో మరి పిల్లలకి చెరిపాలనిపిస్తుంది అనుకుంటా, తెల్లవారు వేసుకున్నాను అది కూడా.
ఇంకా మంచి మంచి వీడియోస్తో, మంచి మంచి కంటెంట్తో, డైలీ వ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఒక లైక్ కూడా ఇవ్వండి. కనకాంబరాలు అనేవి పూజకైతే పనికిరావు. మిగతావి ఏవైతే పూజకి సంబంధించిన పువ్వులు ఉంటాయో వాటిని తీసుకోవచ్చు. స్మెల్ వచ్చే పువ్వులు తీసుకుంటే ఇంకా మంచిది. చామంతులు అవన్నీ తీసుకోండి. 13 ఉండేటట్లు చూసుకోండి.